Welcome to KL9news. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు 30 ఏళ్ల క్రితం తొలిసారి ఇదే రోజున సీఎంగా బాధ్యతలు చేపట్టారు. ఈ 3 దశాబ్దాల కాలంలో 4 సార్లు సీఎంగా చంద్రబాబు తెచ్చిన 30 అతి కీలకమైన పథకాలు, కార్యక్రమాలు, సంస్కరణలు.
అందరికీ నమస్కారం. మన అభిమాన నాయకుడు, ఆంధ్ర రాష్ట్ర ప్రగతికి పునాది వేసిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా 30 ఏళ్ల క్రితం తొలిసారిగా ఇదే రోజున బాధ్యతలు చేపట్టిన సందర్భంగా ఆయన గురించి, ఆయన ఈ 3 దశాబ్దాల కాలంలో ఆయన ఆలోచనల్లో రూపుదిద్దుకొని ప్రజల కోసమే వచ్చిన కార్యక్రమాల గురించి చెప్పాల్సిన బాధ్యత మా అందరికీ ఉంది. ముఖ్యంగా ముఖ్యమంత్రి అనే ఒక పదవిని అధికారంగా కాకుండా ఒక బాధ్యతగా, సేవగా ముందుకు తీసుకెళ్లిన మొట్టమొదటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఒక పదవిగా, అలంకారంగా ఆయన ఎప్పుడూ భావించలేదు. నా రాష్ట్రాన్ని భారతదేశంలోని అగ్రస్థానంలో నిలుచోపెట్టాలని ఒక సేవకుడిగా, ఒక ఎగ్జిక్యూటివ్గా, ఒక సీఈఓగా ఆ ముఖ్యమంత్రి పదవిని ముందుకు తీసుకువెళ్ళి ఈరోజు దేశవ్యాప్తంగానే కాదు, ప్రపంచవ్యాప్తంగా తెలుగువాడి తాలూకా గౌరవ ప్రతిష్టలను పెంచి ఒక ముఖ్యమంత్రి అంటే the great CBN లా ఉండాలి అనే ముఖ్యమంత్రి స్థానానికే ఒక అలంకారంగా నిలిచారు. ఇక పదవులు అంటే ప్రజలతో మమేకమై చేసేలా కొత్త ఆలోచనలతో ప్రజల ముందుకు తీసుకొని వచ్చి దేశంలోనే సంచలనం ప్రజల వద్దకు పాలన, అలాగే ముందెన్నడూ చూడని ప్రజల భాగస్వామ్యం జన్మభూమి కార్యక్రమం, ప్రజా చైతన్యంతో క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమం, బాలికా విద్యకు ప్రాధాన్యం, మహిళలకు దీపం పథకాలు, కుల వృత్తులకు గౌరవం, బీసీలకు ఆదరణ పథకాలు, ఎస్సీల రక్షణ కోసం పున్నయ్య కమిషన్ సూచనల అమలు, బీసీలకు మహిళలకు స్థానిక సంస్థల్లో పెద్ద ఎత్తున రిజర్వేషన్లు, మైనారిటీలకి సంక్షేమం, భద్రత ప్రత్యేక పథకాలు, తొలిసారి డ్వాక్రా మహిళల సంఘాలు ఏర్పాటు చేసి ఒక డ్వాక్రా మహిళని అమెరికా అధ్యక్షుడ పక్కన కూర్చోపెట్టిన ఘనత, ఆ మహిళకి ఇచ్చిన గౌరవం ఇచ్చిన వ్యక్తి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా విద్యుత్ రంగ సంస్కరణల అమలు, ప్రైవేటు రంగంలో తొలి విమానాశ్రయం, టెలికాం సంస్కరణలకు కీలక సూచనలు, పీపీపీ విధానంలో నేషనల్ హైవేస్ కు అంకురార్పణ, గ్రామ గ్రామానికి రోడ్లు, ఐటీకి ప్రాధాన్యత, హైటెక్ సిటీ నిర్మాణం. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రతి ఇంటి నుంచి విదేశాల్లోని ఒక వ్యక్తి చదువుకుంటున్నాడన్నా, ఒక వ్యక్తి అక్కడ ఉద్యోగం చేస్తున్నాడన్నా దానికి పునాది వేసింది మన చంద్రబాబు నాయుడు గారు. పెద్ద ఎత్తున ఇంజనీరింగ్ కళాశాలలు, ప్రతి జిల్లాకు మెడికల్ కాలేజీల ఏర్పాటు, విజన్ 2020తో పాలనకి కొత్త రూపు, విద్యారంగంలో మార్పులు, స్థానికంలో టూరిజానికి అత్యంత అత్యంత ప్రాధాన్యత, దేవాలయాల పరిరక్షణ, డిజిటల్ గవర్నెన్స్ తో సేవలు సులభతరం, డిజిటల్ కరెన్సీ కమిటీకి నేతృత్వం, స్వచ్ఛ భారత్ కమిటీకి నేతృత్వం, అన్నా క్యాంటీన్లు, రైతుల కోసం తొలిసారి దేశంలో ఇజ్రాయెల్ నుంచి డ్రిప్ ఇరిగేషన్ టెక్నాలజీ, అన్నదాతకు అండ, రైతులకు సబ్సిడీలు, యంత్రీకరణ, సాగునీటి ప్రాజెక్టులకు ప్రాధాన్యం, నదుల అనుసంధానంతో విజయం, అట్టడుగునున్న దళితుల కోసం ఎస్సీ వర్గీకరణ అమలు, రియల్ టైం గవర్నెన్స్, పారదర్శక పాలన, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధానిగా అమరావతి నిర్మాణం, పేదరిక నిర్మూలనకు P4, ఇవన్నీ రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నిలపడానికి, ప్రజలకి మరింత సంక్షేమం అందించడానికి ఆయన ఆలోచనలతో రూపుదిద్దుకున్న కార్యక్రమాలు. ఈరోజు ఒక నాయకుడికి గెలుపోటములు ఉంటాయి, కానీ ప్రజాసేవకి గెలుపోటములు ఉండవు. అధికారంలో ఉన్న ప్రజల కోసమే, ప్రతిపక్షంలో ఉన్న కోసం ఉన్న ప్రజల గురించే పాటుపడిన ఏకైక నాయకుడు. కరోనా సమయంలో ప్రతిపక్ష పార్టీ నాయకుడిగా ఉండి ఆ టైంలో కూడా మమ్మల్ని అందరినీ దిశానిర్దేశం చేసి ప్రజల గురించి పోరాడేలా చేసిన వ్యక్తి. గెలుపోటముల్ని సునాయాసంగా దాటి ఈరోజు పడి లేచిన తరంగంలా గెలుపుని ఓటమిని కూడా తన మైలురాయిలుగా మార్చుకుంటూ ఒక ప్రత్యేకత కలిగిన ముఖ్యమంత్రిగా మన రాష్ట్రాన్ని అగ్రస్థానంలో నిలుపుతున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఈరోజు ఆయన టీంలో ఒక శాసనసభ్యురాలిగా పలాసకి ఎన్నో సంక్షేమ పథకాలు ఆయన సహకారాన్ని అందిస్తున్న సందర్భంగా మా పలాస నియోజకవర్గం తరపున, మా అందరి తరపున మీకు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.